మీరు మొట్టమొదటిసారి నా ఛానల్ చూస్తుంటే ముందుగా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ బటన్ నొక్కండి, కామెంట్ చేయండి. ఏదైనా ఒక పని మొదలు పెట్టాలంటే ఆ పని మొదట ఆలోచనతోనే ప్రారంభమవుతుంది. ముందు ఆలోచిస్తాము, ఆలోచనకు అనుగుణంగా పని చేస్తాం. కానీ కొంతమందిని గమనిస్తే వారు జీవితకాలం ఆలోచిస్తూనే ఉంటారు, పని మొదలు పెట్టరు. అలా ఆలోచిస్తూ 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 అది చేసుంటే బాగుండేది, ఇది చేసుంటే బాగుండేది, ఇలా గడిపేస్తూ ఉంటారు కాలాన్నంతా. పని అనేది జరగదు. అలా ఎందుకు వాళ్ళు పని చేయరు అంటే, ఆ పని చేసినందువల్ల నష్టం వస్తుందేమో, ఆ పని చేసినందువల్ల ఇబ్బందులు వస్తాయేమో, ఆ పనిలో అపజయం పాలవుతామేమో, నవ్వులు పాలవుతామేమో అనేటువంటి అనేక రకాలైనటువంటి ఆలోచనలు భయాలుగా మారి ఆలోచనలతోనే ఆగిపోతాయి. కాబట్టి ఎప్పుడైనా సరే ఆలోచించాలి. ఆలోచనలకు ఒక రూపం వచ్చిన తర్వాత పని మొదలు పెట్టాలి. ఆ పనిలో అపజయం రానివ్వండి, ఏదైనా రానివ్వండి, పర్లేదు. మనకు ఒక సామెత ఉంది, ఒడ్డున లంగరు వేసినటువంటి నౌకకు ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఎలాంటి ప్రమాదము జరగదు, ఎలాంటి నష్టం జరగదు అనేది ఒక గొప్ప సామెత. అంటే ఆ నౌకని లంగరు వేసి ఒడ్డు మీద పెట్టేస్తే ఇంకా దానికి ప్రమాదం జరిగే ఛాన్సే లేదు. ఎప్పుడు ప్రమాదం జరుగుతుంది? అది సముద్రంలో ప్రయాణించాలి. ఆ ప్రయాణించేటప్పుడు అనేక ఒడిదుడుకులు వస్తాయి, తట్టుకొని నిలబడాలి. మరి ఒడ్డున ఉండడానికి దాని ప్రయోజనం ఏముంది? ఇంకా ఒడ్డున ఉండడానికి కాదు కదా నౌక తయారు చేసింది. అదేవిధంగా భగవంతుడు అద్భుతమైనటువంటి ఈ శరీరాన్ని మనకిచ్చింది కేవలం ఆలోచనలతో గడిపేమని కాదు, కాలం వెళ్ళబుచ్చమని కాదు. ఒక ప్రయోజనం ఉండాలి. ఆ ప్రయోజనం మనం చేసేటువంటి పనుల ద్వారా రావాలి. మరి భయాలు ఉంటాయి కదా అంటే ఉంటాయి, భయాలు అందరికీ ఉంటాయి. కానీ కొంతమంది మాత్రం ఆ భయాలను జయించి పని చేయడం మొదలు పెడతారు. భగవద్గీత మనకేం బోధిస్తూ ఉంది? కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూ మాతే సంజ్ఞోస్త్వ కర్మణి అని అంటున్నాడు కదా గీతాచార్యుడు. అంటే అర్థం ఏంటి? పనులు చేయడం నీ వంతు, కర్మలు చేయడం నీ వంతు, ఫలితం భగవంతుడికి విడిచిపెట్టేమంటుంది. ఒకవేళ భగవంతుడిని నమ్మినా నమ్మకపోయినా ఫలితం అనేది ఒక అనుభవం రూపంలోనైనా వస్తుంది. ఒక పని చేసిన తర్వాత ఆ పనిలో ఫెయిల్ అయినాం అనుకోండి, ఫెయిల్ అయినందువల్ల వచ్చేటువంటి బెనిఫిట్ ఏదైనా ఉంది అంటే ఆ ఫెయిల్ అయినందువల్ల అనుభవం వచ్చింది. థామస్ ఆల్వా ఎడిసన్ మనకు ఆ ఫిలమెంట్ కనుక్కోవడానికి వందల ప్రయత్నాలు చేశాడు. ఆ వందల ప్రయత్నాలు రికార్డ్ చేశాడు.
ఎందుకు ఈ విధంగా ఇన్ని ప్రయత్నాలు చేయాల్సి వచ్చింది అంటే, నేను ఎన్ని రకాలుగా ఫిలమెంట్ తయారు చేయలేమో కనుక్కున్నాను అన్నాడు. అంత పాజిటివ్ దృక్పథం ఉండాలి. చివరికి ఆయన సాధించాడు, ఈరోజు ప్రపంచానికి వెలుగునిచ్చాడు. పాటు ప్రయత్నం చేయాలి, ఫలితాన్ని వదిలిపెట్టాలి. ఆ ప్రయత్నం చేయడానికి ఆలోచనలు ఉండాలి, కానీ కేవలం ఆలోచించడానికి ఎందుకు ఆలోచనలు? కాబట్టి మిత్రమా, ఆలోచనలతోనే గడిపేయద్దు కాలాన్ని. ఆలోచనలకు ఒక రూపం ఇచ్చి ఒక పని చేసి ఆ పనిలో ఫలితం ఎలా ఉన్నా సరే మరలా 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 ఆ పనిని చేయడానికి మొదలు పెడితే తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా మన సంకల్పాలన్నీ విజయాలుగా మారేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆలోచనలతోనే బతికేయకు, ఆలోచనలకి ఒక కార్యరూపాన్ని ఇచ్చి రంగంలోకి దిగు. నమస్తే.